ఓం నమ శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఛానల్లో ఈ వారం నూట ఎనిమిది నక్షత్రపాద శివలింగాలలో ఒకటి అయిన anuradhanakshatram నాలుగవ పాదం వారికి సంబంధించిన ఆలయ విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కోనసీమ జిల్లా పెదపళ్ల గ్రామంలో ఉన్న శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయం anuradhanakshatram నాలుగవ పాదం వారికి సంబంధించిన నూట ఎనిమిది నక్షత్రపాద శివలింగాలలో ఒకటిగా భీమపురాణంలో చెప్పబడింది. ఈ ఆలయ విశేషాలు మనం తెలుసుకునే ముందుగా ప్రేక్షకులందరికీ చిన్న మనవి. ఈ వీడియోలో అర్చక స్వామి వారి పేరు, ఫోన్ నెంబర్లు ఇవ్వడం జరిగింది. యాత్రికులు వారి వారి నక్షత్రపాద శాంతి కోసం ముందుగా అర్చక స్వామి వారిని సంప్రదించి ఆలయాన్ని సందర్శించగలరు. పెదపళ్ల గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయం తూర్పు అభిముఖంగా ఉంటుంది. ఆలయం బయట ప్రహారీ గోడ లోపల వినాయకుడు, అదేవిధంగా హరిహరసుతుడైన అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు అక్కడ అందమైన ఆయిల్ పెయింటింగ్తో చాలా అందంగా మలచబడ్డాయి. దక్షిణ కాశీగా ఖ్యాతికాంచిన ద్రాక్షారామానికి పశ్చిమ దిశగా సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ పెద్దపళ్ళ అనే గ్రామం. మండపేట ఆలమూరు రోడ్డు మార్గంలో కొత్తూరు సెంటర్ ఉంటుంది. అక్కడ బస్సులు ఆగుతాయి. కొత్తూరు సెంటర్ నుంచి పెదపళ్ళ గ్రామానికి ఆటోలు ఉంటాయి. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం మనకు స్వాగతం పలుకుతున్నట్టుగా అక్కడ కనిపిస్తుంది. ఒకవైపు కొబ్బరికాయలు కొట్టే చోట మనం స్వయంగా చేతులతో అభిషేకం చేసుకోవడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శివలింగం, వినాయక విగ్రహాలు ఉంటాయి. ఆలయ మండపంలో మనం నందీశ్వర విగ్రహాన్ని మనం అక్కడ సందర్శించవచ్చు. శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయం చాలా ప్రాచీనమైనది. ముఖమండపం నుండి శృంగి భృంగి మధ్యలో మనం పరమేశ్వర దర్శనానికి అంతరాలయంలోనికి ప్రవేశం చేయవచ్చు. మనకి అంతరాలయంలో కుడి చేతి వైపు పైభాగంలో ఉత్సవ విగ్రహాలు స్వామివారిది, అమ్మవారిది అక్కడ మనం వీక్షించవచ్చు. స్వామివారికి జరిగే కళ్యాణోత్సవాలు, మహాశివరాత్రి కొన్ని ఉత్సవాలలో ఈ ఉత్సవ విగ్రహాల్ని అక్కడ వాడతారు. అదేవిధంగా కుడివైపు భాగంలో కిందన విఘ్నేశ్వర స్వామిని దర్శించవచ్చు. స్వామివారికి జరిగే అభిషేక క్రతువులో ముందు విఘ్నేశ్వర పూజ ఇక్కడే జరుగుతుంది.
ఈయన పూజ అయిన తర్వాతే మనకి లోపల అభిషేకాలు క్రతువులు జరుగుతాయి. కాలక్రమంలో ఈ ఆలయం పునర్నిర్మాణం జరిగింది. ఆలయ ప్రాంగణంలో మనం చండీశ్వరాలయం, గర్భాలయం నుంచి లోపలికి వెళ్ళవచ్చు. ఆలయ గోపురం శిఖరం నందు దేవతామూర్తులు ఉన్నారు. శ్రీ రామేశ్వర లింగంకి నిత్య అర్చనలు జరుగుతాయి. స్వామివారి కళ్యాణోత్సవాలు వైశాఖ బహుళ ఏకాదశి నుండి పాంచాహనికంగా జరుగుతాయి. గణపతి నవరాత్రులు, శరన్నవరాత్రులు చాలా ఘనంగా జరుగుతాయి. వృశ్చిక రాశి జాతకులు క్షేత్రంలో శివాలయంలో అర్చన అభిషేకాలు భక్తితో నిర్వహించిన ఎడల విశేష ఫలితాలు పొందగలరని భక్తుల విశ్వాసము. మనకి కాకినాడ రావులపాలెం బస్సులు కరప, మండపేట, గుమ్మిలూరు, కొత్తూరు సెంటర్ మీదుగా ఉంటాయి. ఈ కొత్తూరు కాకినాడ మధ్య దూరం అయితే సుమారు ఒక యాభై కిలోమీటర్ల దాకా ఉంటుంది. కాబట్టి ఈ ఆలయ సందర్శన కోసం వచ్చేవారు తప్పనిసరిగా ముందుగా అర్చక స్వామి వారిని సంప్రదించి రావాల్సిందిగా మనవి. మాకు ఈ వీడియో చిత్రీకరణలో ఎంతగానో సహాయ సహకారాలు అందిస్తున్న శ్రీ కేకే మంగాపతి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. తిరిగి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.